ఉమ్మడి ఖమ్మం జిల్లా వాజేడు వెంకటాపురంలో మావోయిస్టు లేఖ కలకలం రేపుతుంది. మావోల కార్యదర్శి శాంతా పేరుతో సోషల్ మీడియాలో లేఖ హల్చల్ చేస్తుంది. ఈ నెల 3న కొంగాల అడవుల్లో కర్రెగుట్టపై వేట కోసం వెళ్లి బూబీ ట్రాప్ ని తొక్కడంతో అది పేలి జగన్నాథపురం గ్రామానికి చెందిన ఇల్లందుల యేసు మరణించారు. అతని కొడుకు స్వల్పంగా గాయపడ్డాడు. అందుకు తాము చింతిస్తున్నామని, ఇల్లెందుల యేసు కుటుంబానికి తమ పార్టీ తరపున సానుభూతి తెలియపరుస్తున్నామని లేఖలో పేర్కొన్నారు. కకార్ పేరుతో మావోయిస్టు పార్టీపై దాడులు చేస్తూ ప్రజల్లో భయంకర పరిస్థితులు కల్పిస్తున్న పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మావోయిస్టు పార్టీని నిర్మూలించే లక్ష్యంతో దాడులు కొనసాగిస్తున్నారని అన్నారు. అలాగే వేటగాళ్ల వేషంలో ఇన్ఫార్మర్లకు సెల్ ఫోన్లు ఇచ్చి అడవుల్లోకి పంపుతున్నారని, వీరిచే సమాచారం ఆధారంగా తెలంగాణ గ్రే గ్రౌండ్స్, Chhattisgarh పోలీసులు కలిసి నిరంతరం కుంబింగ్లు చేపడుతున్నారని అన్నారు. ఈ ఘటనకు పోలీసులే పూర్తి బాధ్యత వహించాలన్నారు. అలాగే ఘటనను సాకుగా చూపి మావోయిస్టు పార్టీకి వ్యతిరేకంగా యువకులను కూడగట్టి వారి ద్వారా పోలీసు ధర్నాలు చేస్తున్నారని మండిపడ్డారు. పోలీసులు అనుసరిస్తున్న మోసపూరిత విధానాలను వ్యతిరేకించాలని ఇల్లందు యేసు కుటుంబానికి ప్రజలకు పిలుపునిస్తున్నామని మరో లేఖలో స్పష్టం చేశారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం ఖమ్మం నుంచి మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
సౌజన్యం మనం చూడొచ్చు. ములుగు జిల్లాకు సంబంధించి వెంకటాపురం, అదేవిధంగా వాజేడు ఏరియా పేరిట అయితే మావోయిస్టులు ఒక లేఖ విడుదల చేశారు. కార్యదర్శి శాంత పేరిట లేఖ విడుదలైంది. అయితే ఈ జూన్ 3వ తేదీన కొంగల అడవి ప్రాంతంలో వేటకు వెళ్ళినటువంటి ముగ్గురు వ్యక్తులు ఊపి ట్రాప్ సంబంధించినటువంటి బాంబును తగలడంతో కూడా ఒక్కసారిగా బ్లాస్ట్ అయింది. ఆ బ్లాస్ట్ లో యేసు అనే అతను చనిపోయాడు. అయితే ముగ్గురు కలిసి అక్కడికి అడవి జంతువులకు సంబంధించిన వేటకెళ్ళి వెళ్ళిన క్రమంలో మావోయిస్టులు ఏదైతే పోలీసులను లక్ష్యం చేసుకుని అమర్చారో మందు పాత్రలకు సంబంధించి అది పేలడంతో కూడా ఇద్దరికి గాయాలై మరొక వ్యక్తి యేసు చనిపోయిన పరిస్థితి. కాబట్టి అయితే ఈ దీనికి నిరసనగా నిన్న వెంకటాపురంలో భారీ ఎత్తున కూడా మావోయిస్టులకు వ్యతిరేకంగా అక్కడ ఉన్న గ్రామస్తులు భారీ ర్యాలీ తీశారు. మావోయిస్టులు వద్దని చెప్పేసి, మావోయిస్టులు ఇక్కడ చెల్లిపోవాలని చెప్పేసి కూడా ర్యాలీ చేసినటువంటి పరిస్థితి కాబట్టి ఈ ర్యాలీ కౌంటర్ చేస్తూ అదేవిధంగా చనిపోయినటువంటి వ్యక్తికి ఏదైతే ఉందో యేసురావుకి పూర్తిగా మావోయిస్టులు సానుభూతిని ప్రకటిస్తూ ఒక లేఖ విడుదల చేశారు. అది ఆ మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆ కార్యదర్శి పేరిట వెంకటాపురం వాజేడు పేరిట ఒక లేఖ విడుదల చేశారు. చనిపోయిన వ్యక్తికి పూర్తి స్థాయి కుటుంబానికి సానుభూతి తెలుపుతున్నాం అని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఒక పక్క సానుభూతి తెలిపితే మరో పక్క మావోయిస్టులను అణచివేయడానికి అక్కడ ఉన్నటువంటి పోలీసులు పూర్తి స్థాయిలో కూడా కొంతమంది వేటగాళ్లను తయారు చేశారు. ఆ వేటగాళ్లను అడవిలోకి పంపించేసి మావోయిస్టులు అడవిలో ఎక్కడ ఉన్నారో ఆ కదలికలపై పూర్తిగా కూడా క్షుణ్ణంగా పరిశీలించే విధంగా వాళ్ళు చేస్తున్నారు. కోవర్ట్ ఆపరేషన్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా చెప్తుంది. అక్కడ ఉన్నటువంటి కొంతమందికి డబ్బులు ఎర చూపెట్టేసి కొంతమందిని అడవులోకి పంపుతున్నారు. అయితే వాళ్ళకి అడవి జంతువుల వేట పేరుతోటి వాళ్ళని అడవులో తిప్పుతున్నారు. వాళ్ళు కేవలం మావోయిస్టుల కదలికలను చూడడం కోసం మావోయిస్టులు ఏ ప్రాంతంలో ఉంటారో, దళాలు ఎక్కడ సంచరిస్తున్నాయి, ఏ దళాలు ఏ ప్రాంతానికి వస్తున్నాయి అనేది పూర్తి స్థాయిలో డేటా ఇవ్వడానికే వాళ్ళకు ఒక సెల్ ఫోన్లు ఇచ్చేసి పూర్తి స్థాయిలో వేటగాళ్ల పేర్లతోటి అడవులో పంపుతున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఈ అణచివేతకు, పోలీసుల అణచివేతకు మేము పెట్టాము ఈ బ్లాస్టింగ్ సంబంధించిన ఇవన్నీ కూడా. అయితే పూర్తిగా వేటగాళ్ళు ఎవరైతున్నారో వేటగాళ్ళు అక్కడికి వస్తున్నారు. వేటగాళ్ళు సిక్ ఫారెస్ట్ లోకి వచ్చినప్పుడు మాత్రమే చనిపోతున్నారు. ఆ వేటగాళ్ళు ఎవరు కాదు, మావోయిస్టులు ఆ పెట్టుకున్నటువంటి కోవర్ట్ ఆపరేషన్ చేస్తున్నటువంటి వేటగాళ్ళు అని చెప్పేసి కూడా మావోయిస్టులు లేఖలు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. సారాంశంగా మొత్తం కూడా అయితే పూర్తిగా కూడా మావోయిస్టులకు సంబంధించి వేటగాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వేటగాళ్ల పేరుతోటి అడవులకు వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు భారీ మూల్యం చెల్లించుకోవాలని చెప్పేసి కూడా మావోయిస్టులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఎందుకంటే పూర్తిగా పోలీస్ మనుషులుగా అక్కడ అడవులకు వస్తున్నారు. అడవి జంతువుల వేట పేరుతోటి మావోయిస్టుల దళాల ఆచూకీ పోలీసులకి చేరవేస్తున్నారు. అంతేకాకుండా పూర్తి స్థాయిలో కూడా నెట్వర్క్ అంటే సెల్ ఫోన్లు కూడా పోలీసులు ఇచ్చేసి పూర్తి స్థాయిలో వాళ్ళు ట్యాపింగ్ చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఇవంతా కూడా అడవిలకు కట్టెలు కొట్టుకుంటానికి వచ్చినప్పుడు ఎక్కడ కూడా బ్లాస్టింగ్ జరగవు. ఎందుకంటే థిక్ ఫారెస్ట్ ఏ ప్రాంతం అయితే మావోయిస్టులు సంచరిస్తున్నారో ఆ ప్రాంతంలో మాత్రమే ఆ బ్లాస్టింగ్ సంబంధించినటువంటి ఆ ల్యాండ్ మైన్స్ ఉన్నాయి తప్ప పూర్తిగా చిన్న చిన్న అడవులలో చిన్న చిన్న ప్రాంతాల్లో పొయ్యిల కట్టెలకు వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఏం కాదు కానీ వీళ్ళు పొయ్యిల కట్టెలకు వచ్చారని చెప్తున్నారు. కానీ వాస్తవానికి వచ్చింది వేటకి, అడవి జంతువుల వేట కోసం వచ్చారు. అప్పుడు ఆ బ్లాస్టింగ్ సంబంధించి జరిగి చనిపోయారు తప్ప మిగతాది మొత్తం కూడా పోలీసులు అల్లుతున్నటువంటి కట్టుకథలు ఇవన్నీ కూడా పోలీసులు మావోయిస్టులు అణచివేయడానికి ఒక కొత్త ఎత్తుగడలు వేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటాం. మావోయిస్టులకు ఎవరైతే ఆ కోర్టు ఆపరేషన్ చేస్తున్నారో, పోలీసులకు అనుకూలంగా ఉంటున్నారో వాళ్ళ దగ్గర భారీ ఎత్తున డబ్బులు తీసుకుని పూర్తి స్థాయిలో పోలీసులు ఆ పోలీసుల మనుషులుగా అడవిలో తిరుగుతున్నారు. ఇటు వేటగాళ్ల పేరుతోటి అడవులో సంచరిస్తున్నారు. వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ కదలికలపై మేము కూడా నిఘా పెట్టామని చెప్పేసి కూడా మావోయిస్టులు చెప్పారు. వాళ్ళు ఎవరు వస్తున్నారు ఏంటనేది పూర్తిగా మాకు కూడా తెలుసు అని చెప్పేసి కూడా చెప్పారు. ఖచ్చితంగా హెచ్చరిక అయితే జారీ చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే ఇప్పుడు ఆ వేటగాళ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా పోలీసులు కూడా భావిస్తున్నారు. ఎందుకంటే వేటగాళ్ళు ప్రతి వేటగాళ్ళను కూడా పోలీసు ఇన్ఫార్మర్లుగానే మేము చూస్తామని చెప్పేసి కూడా మావోయిస్టులు చెప్పిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో అలర్ట్ అయితే చేసినట్టు పరిస్థితి అయితే మనం చూడొచ్చు అక్కడ.
Right, thank you Naveen.